షర్మిల ఏపీలో కాబోయే పీసీసీ అధ్యక్షురాలంట. ఇప్పుడు ఏమయ్యా మొత్తం పాడె మీద వండుకుంది కాంగ్రెస్ పార్టీ ఏపీలో. ఆ పాడెను లేపుకొని మోసుకపోతందుకు ఒకరు కావాలి ముంగలు నడుస్తందుకు. ఆ పాడె మీద వండుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని లేపుకొని మోస్తందుకు నలుగురు కావాలి, దాని ముంగలు నడుస్తందుకు ఒకరు కావాలి. ఏంది బొంద పెడుతందుకో కాష్టం పెడుతందుకో. కాబట్టి ఆ ముంగలు నడిచేటువంటి కార్యక్రమాన్ని షర్మిలకి ఇస్తున్నారు అంతే. అంతకుమించి ఇంకోటి ఏం లేదు. ఆడ కాంగ్రెస్ పార్టీలోకి ఆమె వచ్చి ఏం చేస్తుంది? ఈ వ్యవహారం అంతా నడిపించేది, ఇక్కడ చెప్పాలి, రెండు నిమిషాలు మాట్లాడాలి మిత్రులారా. ఈ వ్యవహారం అంతా నడిపించేది ఈ తలకాయ అని ఎంతమంది తెలియదు. ఆడ చంద్రబాబుతోటి, చంద్రబాబుకు షర్మిలకు మధ్యలో ఉండి ఒక బ్రోకర్ పని చేస్తున్నది నువ్వే అని ఎంతమంది తెలియదు? చాలామంది తెలుసు, అందరికీ తెలుసు. ఈ బ్రోకరు చంద్రబాబుకు షర్మిలకు మధ్యలో ఉండి, అమ్మా నువ్వు ఏపీకి కాంగ్రెస్కి పో, అక్కడ మీ అన్న ఓట్లను తెలుసు, క్రిస్టియన్ ఓట్లను తెలుసు, వైఎస్ఆర్ అభిమానులు ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ పార్టీలో పట్టుకరా, మీ అన్న వదిలేసినటువంటి ఆ బ్యాచ్ని తీసుకొచ్చి నీ దాంట్లో చేర్చుకో, నీ వెనకాల తిప్పుకో, తద్వారా ఏమవుతుందంటే టీఆర్ వైసీపీ ఓట్లు చెల్లుతాయి, దాని ద్వారా ఇక్కడ టీడీపీకి లాభం అవుతున్నట్టు ఒక కుట్ర కుట్ర కుతంత్రం చేసింది ఇదే గజ్జి కుక్క కాదా? మొత్తం పాత్ర అంతా నడిపించేది మొత్తం ఇదే గజ్జి కుక్క. సో కాబట్టి ఈ ఈ వ్యవహారం అంతా ఈయనదే అనమాట. వీళ్ళంతా ఒకటే. ఇగో ఈ ముఖాన్ని ఈ ముఖాన్ని చంద్రబాబు ముఖాన్ని ఒక దగ్గర పెట్టి చూడండి, అన్నీ ఒక దగ్గరనే కనపడతాయి. సో కాబట్టి ఈ ఈ పీసీసీ రావడానికి ఆమె కాంగ్రెస్ పార్టీకి అక్కడ పోవడానికి, అక్కడ పీసీసీ కావడానికి, ఆమె బాధ్యతలు తీసుకోవడానికి అంతా కర్త కర్మ క్రియ చంద్రబాబు నాయుడు, ఈ రాధాకృష్ణ, ఇగో ఈ బ్యాచ్, ఇదంతా కూడా అదే అదే బ్యాచ్ అనమాట. సో కాబట్టి ఈ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఆడ బెడ్స్ కొడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళకి బుద్ధి చెప్పేటువంటి అవకాశం ఉంది. ఇక పార్టీ పరంగా ఆమెకు మా సహకారం ఉంటుంది. అదే ఇప్పుడు అక్కడ పోగానే ఇక వీళ్ళు ఇక్కడ నుంచి చేసే కార్యక్రమం చేస్తారు. అసలు ఈయన ఈయన చంద్రబాబు శిష్యుడు, కాంగ్రెస్ పార్టీ, ఆర్ఎస్ఎస్ మనిషి, మోడీ మనిషి. మోడీ ఈయన ఒక్కటే, చంద్రబాబు ఈయన ఒక్కటే, షర్మిల ఈయన ఒక్కటే, అందరూ ఒకటే అన్నమాట. ఏం డ్రామాలు చూడండి ఎట్లా ఉన్నాయి, మామూలు డ్రామాలు కావు ఇవి. బిగ్ డిబేట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇది జరిగినటువంటి వ్యవహారం.